ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో కాలిఫోర్నియా నివాసి చార్లెస్ పెన్ రాసినటువంటి ప్రభు ప్రబోధ అనేటువంటి వ్యాసములోని కొంత భాగం తెలుసుకుందాం. ఆ రోజు శుక్రవారము ఒకటి పదకొండు అరవై ఎనిమిదవ తేదీ నా ఉద్యోగ కార్యంలో జరిగినటువంటి ఒక సంఘటన వలన నా మనసు కలవరపడినది. దానికేదో మానవాతీత కారణం ఉండవలనని ఊహించి నా విచారమును బాబావారికి తెలుపుకొనుటకు ప్రయత్నించి తిని. మూడవ తేదీ రాత్రి వరకు నాకు ఈ చింత వలన ధ్యానమునందు ఏకాగ్రత కుదరలేదు. ఆ రాత్రంతా నా మనసు స్థిరము లేక తీవ్ర చింతలో నిమగ్నమైనది. ప్రాతకాలము సమీపించే వరకు ఇదే దుస్థితి. ఉష సమయమున నేను బాబావారిని ప్రార్థించి తిని. బాబా అవతల వాని తప్పులను ఆయన తెలిపే నిమిత్తము ఆయన ఎదిరించవచ్చునా అని అడిగి తిని. వారే నన్ను లెమ్మనిరో ఏమో. కొద్ది క్షణముల్లోనే నేను లేచి దగ్గరలో ఉన్నటువంటి బల్లపై పడి ఉన్నటువంటి కాగితముల వద్దకు వెళ్ళి తిని. అచ్చట ప్రభు ప్రబోధన అనే బాబా వారి సూక్తుల సంకలనము కనపడినది. దాని తెరవగానే ప్రథమముగా ముప్పై ఐదవ పేజీ వచ్చినది. ఆ పేజీలో నీ తప్పులను చూపు వారి మీద క్రోధము కానీ ద్వేషము కానీ వహింపకము. వారి తప్పులను వెతికి వారికి చూపి వారిని భంగపరచుటకు వారిని చిన్నపుచ్చుటకు ప్రయత్నించము ప్రయత్నింపకము. నీ తప్పులను తీర్చిదిద్దుటకు అవకాశం ఇచ్చినందుకు వారికి నీ కృతజ్ఞత తెలియపరచుము అని బాబా వారి సువాక్యములు లిఖితమై ఉన్నాయి. ఈ రీతి బాబావారు నా మనక్లేశమును పారద్రోలినారు. తరువాత ధ్యాన మనస్కుడనై నేను ధ్యానములో నిమగ్నుడయ్యాను. ఆ సమయమున బాబావారు నాకు సాక్షాత్కరించి నాకు ఒక అపూర్వ అనుభవ విశేషమును గ్రహించిరి విశేష అనుభవమును అనుగ్రహించిరి. దాని మూలముగా వారు నాకు అందించినటువంటి గుణపాఠమును ఇప్పుడు మీతో పాటు స్మరించుకునేదను. ఆ అనుభవం యొక్క అంతరార్థము నాకు ఇంకనూ సంపూర్ణముగా అవగాహన కాలేదు. ఒక దృశ్యమును చూడమని నాకు బాబావారు ఆదేశించినారు. ఒక బానిసను వాని యజమాని తన చేతులను తోలుకొరడాతో నిష్కారుణ్యముగా కొడుతున్నాడు. పాపం వాడు దెబ్బలు తిని మాంసం ముక్కలు ఊడి రక్తపాతముతో బండం మీద పడి ఉన్నాడు. వాని యాతనను చూచి సంతుష్టి పొందుతున్నటువంటి యజమాని దగ్గర ఆయన క్రూడి పక్కన పొడుగైన వాడొక్కడు తీక్షణ దృష్టితో కఠిన వాక్కులతో ఆయనను మందలించినాడు. అంతులేని ఆత్మనిగ్రహము కలవాడు అతడు అని వాడు నిలిచిన విధమే ప్రకటించినది. సాయిరామ్ సశేషం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.